ఆమె అయితే పాయింట్ దొరికితే ఖచ్చితంగా ఆమె పాయింట్స్ పెట్టడంలో ఖచ్చితంగా దిట్ట. అంతకుముందు సీజన్లో కొన్ని వేరే బిగ్ బాస్లో ఉండి వచ్చింది. ఆమె కొంచెం ఇంకా గేమ్ వైజ్ ఖచ్చితంగా తెలుసు. ఆమె మంచిగా పాయింట్లు, గేమ్ చేంజర్ అంటే ఉన్న వైల్డ్ కార్డ్స్లో ఆమెనే గేమ్ చేంజర్. ఒక అతనికి అయితే లాంగ్వేజ్ రాదు, ఈమె అయితే దివ్య మాధురి అయితే అనవసరంగా గొడవడు. ఉన్న దాంట్లో ఆయేషా బెటర్ ఉన్న దాంట్లో. ఇంకా అంటే ఏమంటే వెటకారంగా నవ్వుతుంది, ఊరికి అనవసరంగా వాగుతుంది కొంచెం. దివ్యమాధురి అయేషాలో పాయింట్స్ ఈమె బాగా పడుతుంది, కానీ వెటకారంగా నవ్వడం అది కొంచెం వరస్ట్గా రోతగా అనిపిస్తుంది వెటకారంగా. ఇంకా నెక్స్ట్ వీక్లో చూడాలి, నెక్స్ట్ వీక్స్లో చూడాలి ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుందో. బెస్ట్ కంటెస్టెంట్ వైల్డ్ కార్డ్లో అయితే అయేషానే బెస్ట్ కంటెస్టెంట్. ఇంకా కామెడీ కూడా బాగా చేస్తుంది. మళ్ళీ ఇంకా గొడవ పడి మళ్ళీ పక్కన నవ్వుతూ పోతుంది. అదే ఎమోషన్, అదే యాంగ్రీ ఎమోషన్ ఆమె కావాలి. ఇప్పుడు గొడవ పడి మళ్ళీ నవ్వుతూ ఇంకొకరితో మాట్లాడినప్పుడు అది ఫేక్గా అనిపిస్తుంది కదా, అదే ఎమోషన్ క్యారీ అదే ఎమోషన్ క్యారీ చేయాలి.
చూసేవాళ్ళకి. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కొన్ని
రాత్రి పిండి గురించి కూడా గొడవైనప్పుడు కూడా చాలా లైట్ తీసుకుంది.
అవునవును.
అరిచని చెప్పి అరిచి లైట్ తీసుకుంది.
ఇంకా గిన్నె ఎక్కడడం విషయంలో కానీ అది అనవసరం రాద్దంతం, సింపుల్ విషయం.
హ్మ్. హ్మ్.
కావాలని ఏదో ఒకటి కావాలని అన్నట్టే కొంచెం కావాలని అన్నట్టు అనిపించింది. ఇంకా స్టార్టింగ్ పోయారు అప్పుడే ఇలా. ఇప్పుడు కామనర్స్ ఎలా చేస్తారో వీళ్ళు అయేషా దివ్య మాధురి అలాగే చేసినట్టు అనిపించింది. అంటే పాయింట్స్ కొంచెం బాగా మాట్లాడింది, అంటే ఇప్పుడే వద్దు, కామర్స్తో కూడా అదే మనం ఎక్స్పెక్ట్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయిన స్టార్టింగ్ డేస్లో మరీ ఓవర్గా చేశారు. చూడ ఐఎస్ అయితే ఇంకా ఎక్కువ వీక్స్ ఉండే కంటెస్టెంట్ ఉన్న దాంట్లో.
హ్మ్.
ఇంకో ఇది చాలా పెద్దమైన సింగ్ ఒకటి ఆల్రెడీ ఒక ఫ్లోరా సైని గారిని తెచ్చారు, లాంగ్వేజ్ ప్రాబ్లం అతని. ఇంకో సీజన్కి ఒక్కరు చాలండి, అలా మళ్ళీ మళ్ళీ అంటే అది రాంగ్.
అవును. అవును. హ్మ్.
సో ఈసారి అయితే అట్టర్ ఫ్లాప్, నాకైతే అట్టర్ ఫ్లాప్ ఈసారి.
మాధురి గారు ఫైర్ అయ్యారు రాత్రి. ఆ ఎపిసోడ్ కట్ చేసి ఈవేళ ఎపిసోడ్ ఉంది. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? రీతు మీద ఫైర్ అయింది కదా!
రీతు మీద వీళ్ళు ఎలా అంటే మళ్ళీ ఫైర్ అవుతారు, మళ్ళీ కలిసిపోతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ప్రాంక్ అంటారా? <chuckles> హ్మ్.
అదే చూడాలి అది ఎంతవరకు. అది ఇంకా కొన్ని వీక్స్ ఉంది గేము.
హ్మ్. హ్మ్.
ఈసారి కూడా నాకు తెలిసి ఖచ్చితంగా లేడీస్కి టైటిల్ ఇవ్వరు, ఇమ్మాన్యుయల్ అని నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది.
సుమన్ శెట్టికి ఏమైనా వస్తదంటారా?
ఆయనకి ఇవ్వరులేండి, ఆయనకు అస్సలు ఓటింగ్స్ వల్ల వస్తుంది అంటున్నారు.
హ్మ్.
ఓటింగ్స్ అయితే పడతాయి ఖచ్చితంగా.
హ్మ్.
ఆయన అన్నారు వస్తున్న సీజన్కి ఉన్న అన్నారు.
హ్మ్.
ఎందుకు తెలుగు సినిమాలు చేయట్లేదంటే వేరు వేరే లాంగ్వేజ్, ఒక 4 లాంగ్వేజ్ పేరు చెప్పారు.
బిజీగున్నా. అవును.
4 లాంగ్వేజ్ వాళ్ళు చూస్తారు కదా, ఓ సుమన్ శెట్టి ఉన్నారు అని.
హ్మ్. అవును.
అలా ఓటింగ్స్ పడతాయి. ఓటింగ్స్ ఇంపార్టెంట్ కాదు, గేమ్ ఇంపార్టెంట్.
హ్మ్. Game important.
ఇప్పుడు బిగ్ బాస్ చూస్తాం మనం, ఓటింగ్ వల్ల వెయ్యడు, ఓటింగ్స్ వల్ల
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా తీసేస్తాడు. ఆయన పొద్దు అనిపిస్తున్నప్పుడే ఎలిమినేట్ చేస్తాడు, సింపుల్గా ఓటింగ్ ప్రకారం అని అన్నట్టు తీసేస్తాడు.
అవును. అవును. అవును.
మనం లాస్ట్ ఇయర్స్ సీజన్లో చూసాం, అంత లేడీ టైటిల్ ఇవ్వాల్సింది యాక్చువల్ ప్రేరణకి.
హ్మ్. హ్మ్.
ఆమె టాస్క్ వైజ్, ఎంటర్టైన్మెంట్, వంట అన్నీ మేనేజ్ చేసుకొని గేమ్స్, సండే టాస్క్లు, వీకెండ్ టాస్క్లు, ఎంటర్టైన్మెంట్ బాగా ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి కంటెస్టెంట్కి ఇవ్వలేదు. ఇంకా ఓటింగ్ వైజ్ అంటే ఇంకా అది ఇంకా ఈ సీజన్ చూడాలి ఎంత.